హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బంగాళదుంపల ఫ్రైని ప్రిపేర్ చేయడానికి నేను ఐదు వందల గ్రాముల బంగాళదుంపలను తీసుకొని కట్ చేసుకుని ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పీసెస్ అన్నిటినీ వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో ఒక గుప్పెడు కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే మన కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని వీటిలో యాడ్ చేసుకుని వీటన్నింటినీ కలిపి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లి రెమ్మలను కూడా ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రై చేయలేదండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పౌడర్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరిని కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఇలా కొబ్బరి పొడి వేసాక కూడా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, ఒక ఆనియన్ మీడియం సైజు తీసుకోవాలి. వీటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే నేను రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే ఎండుమిర్చిని పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలో కొంచెం పసుపుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా వీటిలో వేసుకుని బాగా కలుపుకోవాలి.
మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మీరు మసాలా ఎక్కువగా తింటే మరొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్నాక మొత్తం బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలో కారానికి బదులుగా వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన aloo fry రెడీ అయిపోయిందండి. ఈ ఆలూ ఫ్రైని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అలాగే మనం రసం పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.